మాకు ఎమ్మటే ఎఫ్ఐఆర్ చేసి
ఉంటుంది, మాకు 14 డేస్ అవకాశం ఉంటుంది.
14
14 డేస్ అవకాశం ఉంటే మొత్తం వెరిఫై చేయాలి కదా.
చేయండి. మీకు చూస్తే మీకు అర్థమై మీకు విట్నెస్ ఇస్తున్నాం మేము. ఎందుకంటే దీంతో ఏమైతే ఇంకా చాలా తీవ్ర పరిణామాలు ఆయన తీసుకోవాలి చాలా ఉన్నాయి. కుంభకోణాలు మొత్తం కూడా కూడా మీకు దృష్టి తీసుకొస్తాం. ఖచ్చితంగా మేము దాని వెంబడబడ్డాం. నోటికి ఏది వస్తే దృష్టి ఒక ఎమ్మెల్సీగా ఒక ఉపాధ్యాయ స్కూల్స్ నడిపించి కూడా చాలా జాగ్రత్తగా నేర్పాలి పాఠాలు పిల్లలు కానీ సమాజం కానీ. కాబట్టి తగిన చర్య తీసుకోవాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తాం. Thank you sir.
Central మాత్రం పర్మనెంట్ కడతారు. ఎవరో బాగా
సార్, ఇంత మంచి గవర్నమెంట్ సీఎంను తిట్టడం కరెక్ట్ కాదు. వీలైతే సార్ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
అదే తీసుకుంటాను కదా మీ గురించి చేసిన ఇప్పుడు నేను ఎందుకంటే మళ్ళీ నేను పోయేటప్పుడు మీరు అవపడదు.
Ramdas pen drive ఏది? Pen drive
అది కాపీ చేసుకుని మనకి ఇస్తారు.
సార్ ప్రధానంగా సార్ సార్ గత వారం రోజుల కాంచి
అన్నీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! ఖబర్దార్ తక్కలపల్లి రవీందర్రావు, ఖబర్దార్ తక్కలపల్లి రవీందర్రావు, ఖబర్దార్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు,
ప్రసాద్ రా. ప్రసాద్ రా.
ఖబర్దార్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు, ఖబర్దార్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు. చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు తక్కలపల్లి రవీందర్రావు పైన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు తక్కలపల్లి రవీందర్రావు పైన.
2 వారాల కాంచి తక్కలపల్లి రవీంద్రరావు ఎమ్మెల్సీ సీఎం గారి పట్ల అనేక రకాల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బూతులు తిట్టడం జరుగుతుంది. నోరా అది తాటి మట్ట అర్థం కావట్లేదు. ఒక సీఎం గారిని పట్టుకొని చెప్పుతోని కొడతా, మదం పట్టినవా, తాగిన మైకంలో పట్టినవా, ముడ్డి బలిసిందా అని ఇంతకంటే దారుణమైన మాటలు మాట్లాడడం జరిగింది. As a urban Congress party Mahabubabad ప్రెసిడెంట్గా, అందులో కాంగ్రెస్ నికారేసిన కార్యకర్తగా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈ మాటల్ని మొత్తం కూడా మా జిల్లా అధ్యక్షులు భరత్చంద్రెడ్డి గారితో, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారితో, ప్రభుత్వ చీఫ్ విప్ రామచంద్ర నాయక్ గారితో, మా స్థానిక ఎమ్మెల్యే సోదరుడు మురళీనాయక్ గారితో చర్చించడం జరిగింది. అంజన్న, మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మీరు మాట్లాడండి, దాన్ని ఖండించండి. మా స్థాయిగా ఆయన గురించి మాట్లాడ మా స్థాయి కాదు అది, ఆయన స్థాయిలో మీరు మాట్లాడడం కరెక్ట్ అని చెప్పి మమ్మల్ని ఆదేశించిన తర్వాతనే మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తెల్లారే నా పైన వ్యక్తిగతమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ వ్యక్తిగత ఆరోపణలకు మొత్తం కూడా మళ్ళీ మేము తెల్లారి మా జిల్లా పార్టీ ఆఫీసులో సమావేశం చేసి దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం కూడా నా కార్యకర్తల ముందు, నా నాయకుల ముందు, ప్రెస్ మిత్రుల ముందు నేను చెప్పడం జరిగింది.
అదేవిధంగా నేను కూడా తనపై కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలకు ఆన్సర్ లేదు. ఇప్పటికీ నేను సిద్ధం, వాటి కట్టుబడి ఉన్నా. ముత్యాలమ్మ గుడి దగ్గర డిబేట్ పెడదాం, ప్రతిపక్ష పార్టీలను పిలుద్దాం, మీడియాను పిలుద్దాం అని చెప్పిన తన స్పందన లేదు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవడో ఒకడు అనామకుడు ఒక మెసేజ్ పెట్టిండు. ఆ మెసేజ్ ఏమని పెట్టిండు, ఇలా సన్నాయి నొక్కులు నొక్కుతూ అంజన్న గారు మీరు చాలా గొప్పోళ్ళు, అదేవిధంగా మీలాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడకూడదు, సద్విమర్శలు చేయాలి, ఆ విమర్శలు చేయాలని చెప్పుకుంటూనే మా సార్ చాలా గొప్పోడు, 30 ఏళ్ళ కానీ మా సార్ దగ్గర నేను పాలేరు పని చేస్తానా, చాలా గొప్పోడు అని నువ్వు చెప్పడం జరిగింది. సరే మీ సార్ దగ్గర పాలేరు పని చేసుకో, ఫస్ట్ మీ సారుకు చెప్పుకో. ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. మీరు ఒక విద్యా సంస్థలు నడుపుతున్నారు, భారీ భారత విద్యార్థులను తయారు చేస్తున్నారు, మీరు మంచి భాష నేర్పాలి. మీరు ఏ భాష మాట్లాడితే విద్యార్థులు అదే భాష నేర్చుకుంటారు. నాకు అర్థమైంది అంటే కేసీఆర్ భాషనే రవీంద్రరావు నేర్చుకున్నాడు, అంతకంటే వేరేం లేదు. అయితే నీ సారుకు చెప్పుకో నువ్వు, కానీ నాకు ఫోన్ చేసి నువ్వు ఏడ్చినవు తూడ్చినవు, నీ దగ్గరికి ఎన్నడూ రాలే, నేను ఎన్నడూ ఏడవలే. నీకు సంబంధించిన ప్రతి విషయంలో గణపరచ అంజయ్య అంటాడు, ఆ ముత్యాలమ్మ సాక్షి చెప్తూ నేను సహాయం చేసి నువ్వు ఎక్కడ నాకు సహాయం చేయలేదు. నీకు అహంకారం పెరిగింది, బాగా మదం పెరిగింది, ఆ మదంతోనే మదం మాటలు మాట్లాడుతున్నావు ఇవాళ. ఎందుకంటే నేను కూడా అనవాల్సి వస్తుంది, ఒక ముఖ్యమంత్రి అబ్బా, ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ముడ్డిబలిసిందా, తాగినవా, చెప్పుతోని కొడతాంటావా? మాకు చెప్పులు లేవా? మా మహిళా సోదరులకు చెప్పులు లేవా? నేను అడిగిన దానికి మీరు సమాధానం ఇచ్చే ప్రసక్తి లేదు, తేలిపోయింది. సీఎం గారిని అన్నాడు కాబట్టి ఒక నికారసిన కార్యకర్తను ముట్టుకున్నా, మాట్లాడినా, చెప్పిన సమాధానం చెప్పిన. దాని తర్వాత వాళ్ళు వచ్చి రవీంద్రరావు మాట్లాడిన దుర్భాషలపైన టౌన్ పిఎస్లో మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన తక్షణమే చర్య చేసి దీనికి సంబంధించిన వీడియో క్లిప్ను కూడా పెన్ డ్రైవ్ ద్వారా సిఐ గారికి ఇవ్వడం జరిగింది. తప్పనిసరి చర్య తీసుకుంటారు. ఇక రోజు కూడా రోజుకో కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికైనా నువ్వు మా సీఎం గారికి క్షమాపణ చెప్పి నాది పొరపాటు అయింది అని చెప్తే వదిలేస్తా, పోనీ ఉదాహరణ అది కూడా ఫ్రెండ్, అది కూడా వదిలేస్తా, ఒక మానవత్వ దృక్పథంలో వదిలేస్తాను. కానీ నీ అహంకారంతో చేస్తా మాత్రం వదిలిపెట్టే బడుగు బలహీన వర్గాలు మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు.